Navya news కు స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. వరద విపత్తును ప్రకృతి వైపరీత్యంగా ప్రకటించిన జిల్లా కలెక్టర్. విపత్తుతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. రైతులపై రికవరీ ఒత్తిడి తేవద్దు. జిల్లా స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశం కలెక్టర్ వెంకటమురళి. UTF స్వర్ణోత్సవ సంబరాల్లో చీరాల NR and PM high school ప్రాంగణంలో ఉపాధ్యాయులకు బాపట్ల జిల్లా స్థాయిలో ఆటల పోటీలు. పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్న ఉపాధ్యాయులు. హెచ్ఐవి బాధితులకు ఇకపై రోజు అన్నదాన కార్యక్రమం. చీరాల ప్రభుత్వ ఏరియా వైద్యశాల సముదాయంలో శ్రీ చైతన్య స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన చీరాల డీఎస్పీ జగదీష్ నాయక్. జిల్లా స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశం బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో జిల్లా కలెక్టర్ వెంకటమురళి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో రుణాల రీషెడ్యూల్ పై బ్యాంకర్లు దృష్టి పెట్టాలని కలెక్టర్ సూచించారు. కృష్ణానది వరద విపత్తును ప్రకృతి వైపరీత్యంగా ప్రకటిస్తున్నట్లు బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి తెలిపారు. జిల్లా స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో జిల్లా కలెక్టర్ వెంకటమురళి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడుతూ వరద విపత్తు బాపట్ల జిల్లాను తీవ్ర నష్టానికి గురిచేసిందని తెలిపారు. ముఖ్యంగా జిల్లాలోని రైతులకు అపార నష్టం వాటిల్లిందన్నారు. ఆర్థిక ప్రగతిలో భాగస్వామ్యం అవుతుందన్న బ్యాంకర్లు విపత్తు సమయంలోనూ తమ వంతు సహాయం అందించాలన్నారు. రైతులను ఆదుకోవడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం పనిచేయాలన్నారు. జిల్లాలో ఒకటి పాయింట్ ఎనిమిది ఒక్క లక్షల ఎకరాలు సాగవుతుండగా ఎనభై ఆరు వేల ఎకరాల్లో పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయన్నారు. జిల్లాలోని రైతులకు అపార నష్టం వాటిల్లిందన్నారు. కృష్ణానది పరివాహక ప్రాంతాల్లోని లంక గ్రామాలకు చెందిన రైతులు భారీగా నష్టపోయారన్నారు. మానవతా దృక్పథంతో రైతులపై బ్యాంకర్లు కనికరం చూపాలన్నారు. విపత్తుకు గురైన ప్రాంతాల్లో బ్యాంకర్లు అవగాహన సదస్సులు నిర్వహించి రుణ సదుపాయానికి కృషి చేయాలన్నారు. రుణాల రీషెడ్యూల్ పై బ్యాంకర్లు దృష్టి పెట్టాలని జిల్లా కలెక్టర్ చెప్పారు. ఇక రికవరీలపై ఒత్తిడి చేయరాదన్నారు. లంక గ్రామంలో గోకులాలు తక్షణమే మంజూరు చేయాలన్నారు. సమావేశంలో జిల్లా సంయుక్త collector Prakhar Jain, regional manager Madhuri, వివిధ అనుబంధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
UTF స్వర్ణోత్సవ సంబరాల భాగంగా చీరాల NR and PM high school ప్రాంగణంలో బాపట్ల జిల్లా స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆటల పోటీలు నిర్వహించారు. ఇక పోటీల్లో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొన్నారు. UTF ఆవిర్భావం నాటి నుంచి నేటి వరకు ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ, ఉపాధ్యాయ సంక్షేమమే పరమావధిగా పనిచేస్తుందని UTF రాష్ట్ర కౌన్సిలర్ సురేష్ అన్నారు. UTF స్వర్ణోత్సవ సంబరాల్లో భాగంగా చీరాల NR and PM high school ప్రాంగణంలో బాపట్ల జిల్లా స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆటల పోటీలు నిర్వహించారు. పోటీల్లో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పోటీల్లో జిల్లాలోని చీరాల, బాపట్ల నలుమూలల నుంచి వచ్చిన ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ UTF స్వర్ణోత్సవ సంబరాలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో నిర్వహిస్తున్నామన్నారు. డిసెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు కాకినాడలో జరిగే వేడుకలకు సన్నాహకాలుగా ఈ క్రీడలను నిర్వహిస్తున్నామన్నారు. UTF ఆవిర్భావం నుంచి విద్యారంగ సమస్యలు, ఉపాధ్యాయ సమస్యలపై అలుపెరగని పోరాటం చేసిందన్నారు. భవిష్యత్తులో సైతం ఉపాధ్యాయుల పక్షాన పోరాడుతుందన్నారు. పోటీలలో గెలుపొందిన ఉపాధ్యాయులకు కాకినాడలో జరిగే స్వర్ణోత్సవ వేడుకల్లో బహుమతులు ప్రదానం చేయనున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి అడుగుల శ్రీనివాసరావు, గౌరవ అధ్యక్షులు సిద్ధం పాపారావు, ఉపాధ్యక్షులు బండి భిక్షాలు బాబు, కోశాధికారి మచ్చా వెంకటేశ్వరరెడ్డి, జిల్లా కార్యదర్శులు ఎంవీబీ సుబ్రహ్మణ్యం, మద్దాల సురేష్, కేవీఎస్ఎన్ కోటేశ్వరరావు, రాష్ట్ర కౌన్సిలర్ పి సురేష్, కుర్రా శ్రీనివాసరావు, మండల పట్టణ శాఖల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వెలుగొండరెడ్డి, ఆదినారాయణ, సునీల్, రాజభూషణ్, సుబ్బారావు, రాజేష్, తాతా సుబ్బారావు, వీరప్రసాద్, పింజల శ్రీనివాసరావు, ఉపాధ్యాయులు మీర్జాన్ అంకమ్మ, రాజేష్, సూరిబాబు, గలబా శ్రీనివాసరావు తదితరులు పాల్గొని విజయవంతం చేయడమైంది.
బండి విక్షాల్ బాబు, UTF బాపట్ల జిల్లా సహాధ్యక్షులు. మరి అధ్యయనం, అధ్యాపనం, సామాజిక స్పృహ లక్ష్యాలుగా డెబ్బై మూడులో ఏర్పడినటువంటి UTF సంఘము యాభై సంవత్సరాల హోడ్లోకి అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భంలో కాకినాడలో జరగబోయేటటువంటి స్వర్ణోత్సవ సభలను దిగ్విజయం చేసే భాగంగా ఈ రోజున ఎన్ఆర్ఎన్పిఎం హై స్కూల్లో మరి దాచూరు రామిరెడ్డి క్రీడా ప్రాంగణంలో విద్యా ఉపాధ్యాయులకి వివిధ రకాలైనటువంటి ఆటల పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో భాగంగా మరి జిల్లా వ్యాప్తంగా ఇచ్చేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ ముందుగా ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాం. ఉత్తేజ ఉత్తేజపూరితమైనటువంటి వాతావరణంలో జరుగుతున్నటువంటి ఈ పోటీలని దిగ్విజయం చేయడానికి మరి పర్యవేక్షించడానికి జిల్లా నలుమూలల నుండి మరి ఉపాధ్యాయులు, వ్యాయామ ఉపాధ్యాయులు, అలానే జిల్లా బాధ్యులు కూడా వచ్చి ఉన్నారు. అది చీరాల్లో నిర్వహించడం జిల్లా క్రీడా పోటీలు మాకు సంతోషదాయకంగా ఉంది. మరి ఈ పోటీలని విజయవంతం చేయడంలో కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
రాష్ట్ర కౌన్సిలర్, బాపట్ల జిల్లా UTF ఆవిర్భవించి ఈ సంవత్సరంతో యాభై సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంలో స్వర్ణోత్సవ సంబరాలలో భాగంగా UTF రాష్ట్ర శాఖ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డివిజన్లలో, అన్ని జిల్లాలలో ఉపాధ్యాయులకు ఆటల పోటీలు నిర్వహించి వారిలో ఉత్తేజాన్ని నింపాలి అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆటల పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. దానిలో భాగంగా బాపట్ల జిల్లా శాఖ జిల్లా స్థాయి ఆటల పోటీలను చీరాలలో ఉన్నటువంటి NR and PM high school గ్రౌండ్లో ఇవాళ అట్టహాసంగా మనం ప్రారంభించుకుంటూ ఉన్నాం. ఈ ఆటల పోటీలలో వంద మీటర్లు పరుగు పందెము, రెండు వందల మీటర్ల పరుగు పందెము, అట్లాగే దీంట్లో కూడా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ బిలో, అట్లాగే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అబోవ్ జరుగుతూ ఉన్నాయి. వీటితో పాటుగా షార్ట్ పుట్ విభాగము మరియు జావలిన్ త్రో విభాగంలోను మరియు ఆటల పోటీ ఆటలకు వచ్చేటప్పటికే వాలీబాల్ మరియు క్రికెట్ విభాగాలలో బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి నాలుగు డివిజన్ల నుంచి మార్టూరు, రేపల్లె, బాపట్ల, చీరాల ఈ నాలుగు డివిజన్ల స్థాయిలో గెలుపొందినటువంటి క్రీడాకారులతోటి ఇవాళ ఈ ఎన్ఆర్పీ హై స్కూల్ గ్రౌండ్ ఉల్లాసంగా ఉన్నది. ఇప్పుడే మనము వంద మీటర్ల పరుగు పందాన్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. దీంట్లో మొదట వచ్చినటువంటి ఈ ఆటల పోటీలలో ప్రథమ స్థానంలో వచ్చినటువంటి ఆటగాళ్లను వచ్చే నెల అక్టోబర్ మూడవ తారీఖు నుంచి రాష్ట్ర స్థాయిలో గుంటూరులో జరిగేటువంటి బ్రహ్మానందరెడ్డి స్టేడియం స్టేడియం జరిగేటువంటి ఆటల పోటీలకు వీరిని పంపించడం జరుగుతుంది. ఇవాళ ఆటల పోటీలను పర్యవేక్షించడానికి గాను ఇవాళ చీరాల డివిజన్ లో ఉన్నటువంటి వ్యాయామోపాధ్యాయులతో పాటుగా అట్లాగే జిల్లా నుంచి వచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు వినయ్ కుమార్ గారు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి అడుగుల శ్రీనివాసరావు గారు మరియు జిల్లా బాధ్యులు, రాష్ట్ర బాధ్యులు అందరూ కూడా ఇక్కడ గ్రౌండ్ లో ఉండి ఆటలను పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈ ఆటలను జయప్రదం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం.
UTF యాభై సంవత్సరాలు నిండిన సందర్భంగా స్వర్ణోత్సవాలు రేపు కాకినాడలో పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు నాలుగు రోజులు డిసెంబర్ లో కాకినాడలో స్వర్ణోత్సవ సంబరాలు యూటీఎఫ్ పక్షాన జరుగుతున్నాయి. ఆ రాష్ట్ర స్థాయి సంబరాల్లో భాగంగా ప్రతి జిల్లా నుంచి కూడా ఆటల పోటీలు నిర్వహిస్తున్నాము. బాపట్ల జిల్లా తరపున మేము గతంలో ఇండోర్ గేమ్స్ నిర్వహించాం పోయిన వారంలో. ఈ వారం అవుట్డోర్ గేమ్స్ జిల్లా శాఖ పక్షాన చీరాల వేదికగా hundred meters, two hundred meters running, four hundred meters walking, shot put, javelin, cricket, volleyball అన్ని గేమ్స్ ఈరోజు జిల్లా స్థాయిలో జరిగినాయి. గతంలో డివిజన్ స్థాయిలో సెలెక్ట్ అయిన టీములు ఈరోజు జిల్లా స్థాయికి వచ్చిన మిత్రులారా. ఈరోజు ఈ కార్యక్రమంలో విన్నర్స్కి తర్వాత రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ గుంటూరులో జరగబోతుంది. ఆ రాష్ట్ర స్థాయి టోర్నమెంట్కి ఈ బాపట్ల జిల్లా నుంచి సెలెక్ట్ అయిన టీములు వెళ్ళి రాష్ట్ర స్థాయిలో కూడా మనం ఆటల పోటీల్లో పాల్గొంటాయి. అది ఈరోజు జరుగుతున్న కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఎక్కువ మంది రేపల్లె డివిజన్ నుంచి, బాపట్ల డివిజన్ నుంచి, మార్టూరు, చీరాల అన్ని డివిజన్ నుంచి యూటీఎఫ్ ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున కదలి వచ్చి విజయవంతం చేస్తున్నందుకు ముందుగా జిల్లా శాఖ పక్షాన వారికి హృదయపూర్వక ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాము. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా మన యూటీఎఫ్ ప్రతి కార్యక్రమం, ఏ కార్యక్రమం రాష్ట్ర సంఘం పిలిపించినా కానీ జిల్లా సంఘం అందిపుచ్చుకొని ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాంలో ముందుంటాము. అట్లాగే యూటీఎఫ్ కొన్న మన బాపట్ల జిల్లాలో నాలుగు వేల మంది సభ్యత్వం దాదాపు ఉంది. ఈ నాలుగు వేల మంది సభ్యులు కూడా సామాజిక స్పృహలో భాగంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. మొన్న జరిగిన వరదలలో కూడా మేము మన రాష్ట్ర బృందంతో పాటు ఆ కొల్లూరు, భట్టిప్రోలు తదితర లంక గ్రామాలు వరద ముంపు గురైన పాఠశాలలు మేము సందర్శించి వాళ్ళకి మేము చేదోడు వాదోడుగా ఉండటం జరిగింది. మేము దుస్తులు సేకరించడం, వాళ్ళకి ఆ పేద ప్రజల, మా విద్యార్థుల తల్లిదండ్రులు పేదలు కాబట్టి వాళ్ళకి మేము దుస్తులను సమకూర్చడం కూడా యూటీఎఫ్ సామాజిక స్పృహలో భాగంగా జరిగింది. కాబట్టి యూటీఎఫ్ అనేది ఒక క్రమశిక్షణ గల ఉపాధ్యాయ సంఘంగా అందులో మేము పనిచేస్తున్నందుకు గర్వంగా ఈ యాభై ఏళ్ళ కాలంలో మేము ఎన్నో ఆటుపోట్లకు నిలబడి అన్ని ఉపాధ్యాయ సంఘాల్లో కూడా అగ్రగామి సంస్థగా యూటీఎఫ్ నిలబెట్టిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా యూటీఎఫ్ ఇదే ఒరవడిలో కొనసాగించి అగ్రగామి సంస్థగా నిలబెడతామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బాపట్ల జిల్లా స్థాయిలో ఆటల పోటీలు జరుగుతూ ఉన్నాయి. జిల్లాలోని అన్ని డివిజన్లోని పాఠశాలలోని అక్కడ గెలుపొందిన వారందరినీ ఇక్కడ చీరాల ఎన్ఆర్పిఎం హై స్కూల్ ప్రాంగణంలో జరుగుతూ ఉన్నాయి. అంటే ఇప్పుడు డివిజన్లో గెలిచిన వారందరికీ ఇక్కడ పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ పోటీల్లో గెలిచిన వారు మరలా రాష్ట్ర స్థాయిలో కూడా పోటీలు జరుగుతాయి. ఈ రోజున మేము యూటీఎఫ్ పక్షాన ఉపాధ్యాయులందరూ జిల్లా స్థాయిలో అందరూ ఉపాధ్యాయులు ఇక్కడికి వచ్చారు. ముందుగా మేము మన
చీరాల ప్రభుత్వ ఏరియా వైద్యశాల సముదాయంలో రోజు వారి వచ్చే హెచ్ఐవి బాధితులకు పౌష్టికాహారాన్ని అందించే క్రమంలో శ్రీ చైతన్య స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్నదాన కార్యక్రమాన్ని చీరాల డీఎస్పీ జగదీష్ నాయక్ ప్రారంభించారు. హెచ్ఐవి రోగులను రోగులుగా గాక బాధితులుగా చూడాలని చీరాల డీఎస్పీ జగదీష్ నాయక్ అన్నారు. చీరాల ప్రభుత్వ ఏరియా వైద్యశాల సముదాయంలో రోజువారీ వచ్చే హెచ్ఐవి బాధితులకు పౌష్టికాహారాన్ని అందించే క్రమంలో శ్రీ చైతన్య స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్నదాన కార్యక్రమాన్ని చీరాల డీఎస్పీ జగదీష్ నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాజిక సేవ కార్యక్రమాల్లో భాగంగా హెచ్ఐవి బాధితులకు కొంతమేర అండగా నిలవడం అభినందనీయమన్నారు. సంస్థ ప్రతినిధి వెంకన్నబాబు మాట్లాడుతూ సేవా కార్యక్రమాలను భవిష్యత్తులో సైతం దాతల సహకారంతో కొనసాగిస్తామన్నారు. ఇక ఈ కార్యక్రమంలో hospital superintendent doctor Subhashini, doctor Srikanth, nodal అధికారి హరిబాబు, డిపిఎం జానీ బాషా, మాధురి, డాక్టర్ సుధేష్ణ తదితరులు పాల్గొన్నారు.
మంచి ముఖ్య ఉద్దేశంతో మీ అందరికీ ఆహారం ఇవ్వబడుతుంది. తప్పనిసరిగా జాగ్రత్తగా ఉపయోగించుకోండి. ఎందుకంటే మీరు చాలామంది పనులు చేసుకోలేని ఉన్నారు, మందులు వాడుతూ సరిగ్గా తినకుండా ఆ మందులు సరిగ్గా పనిచేయక ఇంకా నీరసం అయిపోయి మందులు మధ్యలో ఆపేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇట్లా ఆపడానికి ముఖ్య కారణం ఆహారం లేకపోవడం కూడా ఒక కారణం కూడా ఉంది. కాబట్టి ఆహారం జాగ్రత్తగా తీసుకుంటూ మందులు జాగ్రత్తగా వాడుకుంటూ మీ యొక్క జీవితాన్ని ఇంకా అది జీవితాంతం సార్ చెప్పారు సెవెంటీ ఎయిటీ ఇయర్స్ అని, మీరు కూడా seventy eighty hundred years కూడా బతికే అవకాశాలు ఉన్నాయి మందులు జాగ్రత్తగా వాడుకుంటే, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఇంకోటి సార్ చెప్పిన ఒక మంచి నాన్ మెడికల్ పర్సన్ అయినా సారు శారీరక శ్రమ అనేది ఇప్పుడు చాలా తగ్గింది. ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ శారీరక శ్రమ ఏదో రకంగా, అది ఎక్సర్సైజ్ కావాలి కావచ్చు, లేకపోతే ఇంకేదో పని ద్వారా కావచ్చు, శారీరక శ్రమ అనేది ప్రతి ఒక్కరికి అవసరం.
దానివల్ల మన శరీరంలో మంచి ఇంకా జరుగుతుంది, మంచి హార్మోన్స్ రిలీజ్ అయ్యి మంచి హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన ప్రతి హెచ్ఐవి పేషెంట్ కానీ, ఏఆర్టీ మందులు ఉన్న పేషెంట్ కానీ ఈ ఆహారాన్ని జాగ్రత్తగా తీసుకొని మంచిగా మందులు వాడుకొని అందరూ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి వందనాలు.
కాపాడుకోవాల్సిన అవసరము ఉంది. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందన్నమాట. సో శారీరక శ్రమ అనేది అవసరం. ఆరోగ్యంగా ఉండాలంటే శారీరక శ్రమ కూడా అవసరం. శారీరక శ్రమ కావాలంటే రోజు మనం పని చేయడమా లేకపోతే వాకింగ్ చేయడమా ఏదో ఒకటి చేసుకోవడము, చేసుకొని ఆరోగ్యంగా ఉండడం తెలుసుకోవాలి. సో మనది చాలా బిజీ లైఫ్ వచ్చేస్తా ఉంది. ఈ ఉరుకులు పరుగుల జీవితంలో జీవితం గురించి మర్చిపోతున్నాం, ఏం చేయాలా ఏం చేయకూడదు అనేది. సో కాబట్టి అందరూ కూడాను ఎన్ని ఉన్నా కూడాను ఆరోగ్యం గురించి ఫస్ట్ ముఖ్యంగా శ్రద్ధ వహించాలి. ప్రతి వ్యక్తి కూడాను ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించకపోతే సో నూరు నూరేళ్ళు ఆయువుని దినదినము సంవత్సరం సంవత్సరం తగ్గించేస్తున్నారు ఆయువుని. పూర్వం ఇంతకుముందు నూరు ఏండ్లు బ్రతికే వాళ్ళు దానికి డెబ్బై ఎనభై అరవై అట్లా తగ్గించుకుంటా ఇప్పుడు ప్రజెంట్ అరవై ఉందేమో, డాక్టర్ గారులే చెప్పాలి అది. ప్రజెంట్ అరవైగా అరవైకి తెచ్చేస్తున్నారు. సో అంటే నూరేళ్ళు బ్రతకడం లేదా అంటే బ్రతికే వాళ్ళు ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు బ్రతుకుతున్నారు, అంటే చాలా తక్కువ. సో ముందు ఇంతకు ముందు మనం ఎక్కడ పోయినా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఆ నడక అనేది వెళ్ళిపోయింది. చిన్న దూరానికి కూడాను ఆ నుంచి ఈడిపోవడానికి కూడాను బండ్లు టూ వీలర్స్ వాడుతున్నాం. సో కాబట్టి మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలా. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఆరోగ్యం బాగుండాలంటే ఏమేం చేయాలో అవన్నీ చూడాలా. అందుకే.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం.
చీరాల పట్టణంలోని రాధాకృష్ణ మందిరం కమిటీ ఆధ్వర్యంలో నలభై ఐదు రోజుల పాటు నిర్వహించనున్న శ్రీ వెంకటేశ్వర స్వామి గోవింద నామస్మరణ ఆలాపన కార్యక్రమం శనివారం మహిళా భక్త సమాజం వారిచే ఘనంగా నిర్వహించారు. చీరాల పట్టణంలోని రాధాకృష్ణ మందిరం కమిటీ ఆధ్వర్యంలో నలభై ఐదు రోజుల పాటు నిర్వహించనున్న శ్రీ వెంకటేశ్వర స్వామి గోవింద నామస్మరణ ఆలాపన కార్యక్రమం శనివారం మహిళా భక్త సమాజం వారిచే ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు నిర్వహించారు. మండపం రోజులు నిర్విఘ్నంగా స్వామి గోవింద నామస్మరణను ఆలపించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
మందిరం వాళ్ళు ఈ గళార్చన జరపడం ఎంతో సంతోషమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ రాధాకృష్ణ అన్నపూర్ణశాల ఎంతో మీ అందరి వల్ల ఎంతో పుణ్యం చేసుకున్నదని చెప్పాలి. దీంట్లో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. గోవింద అనే ఒక్క శబ్దం, సహస్రనామాలు ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికి ఈ ఒక్క పదమే మహా ఇష్టం అని చెప్పి తెలుసు. ఎందుకంటే ఒకే ఒక్క మాట, కృష్ణ భగవానుడు గోవర్ధనగిరి పర్వతం ఎత్తి ఎక్కి ఎక్కి ఎత్తినప్పుడు వరుణదేవుడు కానీ వాయుదేవుడు కానీ అందరూ కూడా ఎంతో కష్టపెట్టారు. అయినప్పటికీ ఆయన ఆరు ఆరు సంవత్సరాల వయసులోనే వీళ్ళందరూ కూడా కూర్చొని, ఎవరు ఇంద్రుడు, వరుణదేవుడు, వాయుదేవుడు అందరూ కూర్చొని ఈయనకి గోవిందనామ శబ్దం ఇచ్చారు. సహస్రనామాల్లో ఇది గొప్పదైనటువంటి శబ్దం. దీనివల్ల ఎంతో మీకు పుణ్యం వస్తుంది. మీ అందరికీ తెలుసు, గోవర్ధనగిరి పర్వతం వచ్చినప్పుడు చీకటిగా ఉంటే ఆయన పలువరుస వల్ల అంతా కూడా తెల్లదనంగా ఉంది. అక్కడ ఉన్నటువంటి ఏడు రోజులు కూడా ఎవరికి ఆకలి దప్పులు వేయలేదు అని అంటే ఆయన మహత్యం. ఈ మహత్యాన్ని శ్రీకృష్ణ గోస మందు మందిరం వాళ్ళు ఈ పుణ్యాన్ని మీ అందరికి కూడా పంచుతున్నటువంటి.
శ్రీ వెంకటేశ్వర నామ గోవిందనామాలు స్టార్ట్ చేసి ఇరవై ఏడో తారీఖు నుంచి బిగిన్ చేసాం లాస్ట్ మంత్. ఈ నెలాఖరు వరకు జరుగుతూ ఉంటుంది. రాధాకృష్ణ మందిర్ కమిటీ వాళ్ళు ఈ కార్యక్రమం చేయడానికి మొదట భయపడ్డాము. కానీ అందరూ కూడా అన్ని మహిళా సమాజాల వాళ్ళు కూడా మాకు చేయూతనిచ్చి రోజు కూడా దగ్గర దగ్గర వంద మంది దాకా వచ్చి హాజరయ్యి ఈ గోవిందనామాల కార్యక్రమంలో పాల్గొంటున్నారు. శ్రీ రాధాకృష్ణ మందిరం వాళ్ళు అందరికి కూడా మేమంతా కూడా వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. అట్లనే మా రాధాకృష్ణ మందిరంలో రోజు నిత్య అన్నదానం జరుగుతుంది. ఈ కార్యక్రమం కూడా అందరూ కూడా సహకరిస్తున్నారు. డైలీ ముప్పై మంది వరకు అన్నదానం జరుగుతుంది.
సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి మృతి పట్ల బాపట్ల చీరాల శాఖల UTF నాయకులు ఘన నివాళులర్పించారు. చీరాల NR and PM high school ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో UTF నాయకులు సంతాపం తెలియజేస్తూ ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి మరణం భారత కార్మిక లోకానికి, లౌకికవాదానికి తీరని లోటని పలువురు ఉపాధ్యాయ సంఘాల నాయకులున్నారు. సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి మృతి పట్ల చీరాల UTF నాయకులు ఘన నివాళులర్పించారు. చీరాల NR and PM high school ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో UTF నాయకులు సంతాపం తెలియజేస్తూ ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు.
ఈ సందర్భంగా యూటీఎఫ్ నాయకులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం అనేక ఉద్యమాల్లో సీతారాం ఏచూరి కీలక పాత్ర పోషించారని, వామపక్ష పార్టీలో కీలక నేతగా పేరు తెచ్చుకున్న సీతారాం ఏచూరి మరణం ఉద్యమాలకు తీరని లోటన్నారు. కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ శ్రీనివాసరావు, అధ్యక్షులు జడ వినయ్ కుమార్, కోశాధికారి వెంకటేశ్వరరెడ్డి, జిల్లా కార్యదర్శి ఎం సురేష్, సుబ్రహ్మణ్యం, భిక్షాలు, కె వీరాంజనేయులు, పలువురు యూటీఎఫ్ నాయకులు పాల్గొన్నారు.
అధ్యక్షులు మన కామ్రేడ్ ఏచూరి సీతారాం ఏచూరి గారికి యొక్క నివాళులు అర్పించాం. ఆయన చెప్పాలంటే మన తెలుగింటి గొప్పవాడు. ఆయన కమ్యూనిస్ట్ యోధుడు, రెండు సార్లు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. యూపీఐ గవర్నమెంట్ లో కూడా కీలక పాత్ర వహించి ఆ గవర్నమెంట్ నిలబెట్టే విషయంలో కూడా చాలా పాత్ర పోషించారు. చిన్న వయసులోనే అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారిని నిలదీసి అతను రాజీ ఆమెను రాజీనామా చేయమని కోరిన మొట్టమొదటి గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి రాజకీయాల్లో వచ్చి ఆయన ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గా పనిచేసి తర్వాత పశ్చిమ బెంగాల్ నుంచి అలానే రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. మన ఈ రోజున యువకులందరికీ ఆయన పెద్ద స్ఫూర్తి. ఎందుకంటే ఆయన కాలేజీల స్థాయిలో అనేక ఉద్యమాలు నడిపారు. ఆయన తర్వాత ఆ సిపిఎం పార్టీలో చేరి జాతీయ స్థాయిలో మంచి పేరు తెచ్చుకున్న గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తిని కోల్పోవడం అనేది చాలా బాధాకరం. అలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి అలాంటి వాళ్ళలో మన ఏచూరి సీతారాం గారు ఒకరు. ఆయన మన మన తెలుగు వాళ్ళలో కాకినాడలోనే వాళ్ళ అమ్మగారు టీచర్గా పనిచేశారు. వాళ్ళ నాన్నగారు కూడా ప్రభుత్వ ఉద్యోగి అయినప్పటికీ ఆయన ఈ ఇలా వెళ్ళటం అనేది వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే ఆయన యొక్క కమ్యూనిస్ట్ పార్టీ ఆశయాలకి, ఎస్ఎఫ్ఐ ఆశయాలకి అనుగుణంగా ఆయన పనిచేసి ఆ ప్రకారంగా ఈ రోజున పోరు తెచ్చుకున్నారు. ఒకప్పుడు మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, పూర్వ ప్రధాన కార్యదర్శి మోహన్ కందా గారికి స్వయాన మేనల్లుడు ఆయన. ఆయన కూడా చెప్పుకున్నారు ఇటీవల, నేను మా మేనల్లుడు చాలా గొప్పగా ఊహించుకున్నాను ఆ రోజుల్లో, కానీ అతను ఉద్యమాల వైపు ఆకర్షణ అయి ఈ విధంగా వెళ్ళారు. చాలా నేను గొప్పగా ఈ రోజు ఫీల్ అవుతున్నాను, అతన్ని నేను గొప్పగా భావిస్తున్నానని చెప్పి చెప్పారు.
Chirala V R S and Y R N engineering కళాశాలలో ఇంజనీర్స్ డేని పురస్కరించుకుని కళాశాలలోని విద్యార్థుల సాంకేతిక నైపుణ్యాన్ని పెంపొందించుకునే క్రమంలో కళాశాలలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఎక్సలెన్స్ సెంటర్ను ఏర్పాటు చేశారు. కాగా ఎక్సలెన్స్ సెంటర్ను యలమంచిలి విద్యా సంస్థల సీఈఓ రామకృష్ణ ప్రారంభించారు. విద్యార్థుల్లో సాంకేతికత పరిజ్ఞానంపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడంతో పాటుగా సృజనాత్మకత, ఊహాశక్తిని పెంపొందించేందుకు అనువుగా కళాశాలలో హ్యాబీ ల్యాబ్ ఏర్పాటు చేశామని Chirala V R S and Y R N engineering కళాశాల academic director principal P Ravikumar అన్నారు. Chirala V R S and Y R N engineering కళాశాలలో ఇంజనీర్స్ డేని పురస్కరించుకుని కళాశాలలోని విద్యార్థుల సాంకేతిక నైపుణ్యాన్ని పెంపొందించుకునే క్రమంలో కళాశాలలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఎక్సలెన్స్ సెంటర్ను ఏర్పాటు చేశారు. కాగా ఎక్సలెన్స్ సెంటర్ను యలమంచిలి విద్యాసంస్థల సీఈఓ రామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా యలమంచిలి విద్యాసంస్థల సీఈఓ రామకృష్ణ మాట్లాడుతూ విద్యార్థి దశలోనే వినూత్న ఆలోచనలతో ప్రతి విద్యార్థిని ఒక ఆవిష్కరణకర్తగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతోనే కళాశాలలో ఎక్సలెన్స్ సెంటర్ ద్వారా విద్యార్థులకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం కలిగిన పరికరాలను అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. దీంతో విద్యార్థులు స్వయంగా టెక్నాలజీ సహాయంతో నూతన ఆవిష్కరణలు రూపొందించే వాతావరణాన్ని కల్పించినట్లయిందన్నారు. ఇక ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కాగా ఇంజనీర్స్ డేని పురస్కరించుకుని కళాశాలలోని విద్యార్థులకు poster presentation, quiz, paper presentation, project expo వంటి పోటీలను నిర్వహించారు. ఆయా పోటీల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు యలమంచిలి విద్యా సంస్థల సీఈఓ రామకృష్ణ చేతుల మీదుగా ప్రోత్సాహక బహుమతులను అందించారు.
నేను academic director and principal for engineering college. నా పేరు డాక్టర్ గోవర్ధన్ రవికుమార్. మేము ఈరోజు సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ శ్రీ మోక్షగుండం విశ్వేశ్వర గారి జన్మదిన సందర్భంగా మన భారతదేశంలో ఇంజనీర్స్ డే జరుపుకోవడం ఆనవాయితీ. ఈ ఇంజనీర్స్ డే సందర్భంగా, ఈ సెలబ్రేషన్స్ సందర్భంగా మా సిఈఓ శ్రీ యలమంచిలి రామకృష్ణ గారు మా ఇంజనీరింగ్ కాలేజీకి ఒక శ్రీ విశ్వేశ్వరయ్య సర్ విశ్వేశ్వరయ్య ఎక్సలెన్స్ సెంటర్ ఒకటి బహుకరించి అండ్ ఒక ఇనాగ్రేట్ చేసి ఉన్నారు. ఈ ఎక్సలెన్స్ సెంటర్లో మేము ఒక హాబీ ల్యాబ్, తర్వాత చిన్న చిన్న అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ కోసం అని చెప్పి ఉన్న స్టెబిలైజర్స్లో ఇంకా అప్గ్రేడేషన్ ఎలా చేయాలి, తర్వాత ఫ్యాన్స్ రీవైండింగ్ కానీ, తర్వాత సోలరింగ్ ఎక్విప్మెంట్లో కానీ, వీటన్నిటిలో మాకు సిలబస్తో సంబంధం లేకుండా ఓన్గా వాళ్ళు నేర్చుకునే టెక్నాలజీ నేర్చుకునే విధంగా ఎన్ని ఎక్విప్మెంట్ అరేంజ్ చేసి ఉన్నారు. ఈ సందర్భంగా మా ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థుల తరపున కానీ, మా ఫ్యాకల్టీ తరపున మా సిఇఓ యలమంచిలి రామకృష్ణ గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇది చాలా ఉపయోగపడుతుంది మా విద్యార్థులకి. ఎందుకంటే once they have the curiosity of thinking అని వచ్చినప్పుడు, ఇన్నోవేట్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళకు ఒక ప్లేస్ కావాలి. ఆ ప్లేస్ మేము క్రియేట్ చేసాము మా సార్, మా సిఇఓ గారి వలన. సో thank you మా సిఇఓ గారు. అండ్ ఇది it's the best utilization for the students. Thank you so much.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో ఈ నెల పదహారు నుంచి పద్దెనిమిది వరకు మూడు రోజుల పాటు పవిత్రోత్సవాలు జరగనున్నాయి. ఈ ఉత్సవాలకు పదిహేను సాయంత్రం విశ్వక్సేన ఆరాధన, పుణ్యహవచనం, మత్స్యంగ్రహణం, సేనాధిపతి ఉత్సవం, అంకురార్పణం జరగనుంది. ఆలయంలో భక్తులతో సిబ్బంది వల్ల తెలియక దోషాలు జరుగుతుంటాయి. ఇలాంటి దోషాలకు ఆలయ పవిత్రతకు ఎలాంటి లోపం రానియకుండా నివారించేందుకు ప్రతి ఏడాది మూడు రోజుల పాటు పవిత్రోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ పవిత్రోత్సవాలు ఆలయ శుద్ధి, పుణ్యహవచనం కార్యక్రమాలు నిర్వహిస్తారు. పదహారున పవిత్ర ప్రతిష్ఠ, పదిహేడున పవిత్ర సమర్పణ, పద్దెనిమిదిన పూర్ణాహుతి కార్యక్రమాలు జరగనున్నాయి. ఏడు వందల యాభై రూపాయల టికెట్ను కొనుగోలు చేసి భక్తులు పవిత్రోత్సవాల ఆర్జిత సేవలో పాల్గొనవచ్చు.
నేటి వాతావరణ సమాచారాన్ని ఒకసారి చూద్దాం. రానున్న ఇరవై నాలుగు గంటల్లో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడబోతున్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆగ్నేయ బంగ్లాదేశ్ పరిసర ప్రాంతాలపై ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. దీని ప్రభావంతోనే కోస్తా బంగ్లాదేశ్, ఉత్తర బంగాళాఖాతం పరిసర ప్రాంతాలపై అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఆ తర్వాత నలభై ఎనిమిది గంటల్లో పశ్చిమ వాయవ్య దిశగా కదులుతూ వాయుగుండంగా అల్పపీడనం బలపడుతుంది. పశ్చిమ బెంగాల్, వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలో మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నట్లుగా తెలుపుతుంది. ఇక కోస్తాలో పలు చోట్ల తేలికపాటి వర్షాలు కురుస్తాయని, మిగతా ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఆంధ్రప్రదేశ్ యానంలో దిగువ ట్రోపు ఆవరణంలో వాయవ్య దిశగా గాలులు వీస్తున్నాయని తెలిపింది. తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షం ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నట్లుగా పేర్కొంది. బలమైన ఉపరితల గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ తెలిపింది. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వరద విపత్తును ప్రకృతి వైపరీత్యంగా ప్రకటించిన జిల్లా కలెక్టర్ విపత్తుతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. రైతులపై రికవరీ ఒత్తిడి తేవద్దు. జిల్లా స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశం కలెక్టర్ వెంకటమురళి. UTF స్వర్ణోత్సవ సంబరాల్లో చీరాల NR and PM high school ప్రాంగణంలో ఉపాధ్యాయులకు బాపట్ల జిల్లా స్థాయిలో ఆటల పోటీలు. పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్న ఉపాధ్యాయులు. హెచ్ఐవి బాధితులకు ఇకపై రోజు అన్నదాన కార్యక్రమం. చీరాల ప్రభుత్వ ఏరియా వైద్యశాల సముదాయంలో శ్రీ చైతన్య స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన Chirala D S P Jagadish Naik. Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.